క్లీన్ చేసుకోవడానికి. సో ఇది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను చేస్తున్నానండి మీతో. చూస్తున్నారు కదా ఎంత వైట్గా వచ్చిందో, స్టార్టింగ్లో ఎంత బ్లాక్గా ఉందనేది గమనించారు మీరు. నెక్స్ట్ ఎలా క్లీన్ అయిందనేది కూడా చూస్తున్నారు కదండి. ఓకే, చూస్తున్నారు కదండి, చాలా డిఫరెన్స్ వచ్చింది ఫస్ట్కి తర్వాత క్లీన్ చేసిన తర్వాతను. సో ఇంతేనండి. అదేవిధంగా రాగి కూడా అండి ఎంత తొందరగా క్లీన్ అవుతాయంటే మనకి అంత తొందరగా క్లీన్ అవుతాయి. చాలా బ్లాక్గా ఉన్నవి కూడా మనం అలా నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది కలర్ అసలు రాగి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే. మనం అనవసరంగా సబీనా అదేవిధంగా పీతాంబర అవంతా వేసి రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం లేదు, చిటికలో అలా కలర్ వచ్చేస్తాయి అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే కొన్ని మంచి వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి వస్తాయి కదా, అప్పుడు మీరు నా వీడియోస్ అన్ని మిస్ కాకుండా చూడొచ్చండి. అదేవిధంగా నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారంటే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్.